సాంబుడు కథ. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కామరాజు తనకు దగ్గరితనం గల ఇద్దరు మిత్రులను తోడు తీసుకుని వికారాబాదులో ట్రైన్ ఎక్కి భీమడోలులో దిగి తిన్నగా అమ్మవారి తల్లి గుడి చేరుకున్నాడు. భార్యామణి కొన్ని అనివార్య కారణాల వల్ల అతడితో రాలేకపోయింది. అంచేత పకడ్బందీగా ముందస్తు ఏర్పాట్లు చేసుకుని గుడి దేవస్థాన నిర్వాహకులతో చరవాణి సహకారంతో సమాలోచనలు జరిపి గుళ్ళో చాముండేశ్వరి యాగం పూర్తి చేసి ఆ తరువాత నవగ్రహ నక్షత్ర రుద్రహోమం కూడా జరిపించి పుణ్యభస్మాన్ని చిన్నటి తెల్ల గుడ్డలో భద్రపరుచుకొని మర్నాడు ఆఫీసులో ముఖ్యమైన సమీక్షా సమావేశం ఉండటాన అదే రోజు తన ఇద్దరు మిత్రులు సాంబశివరావు, కామేశ్వరరావులతో కలిసి రైల్వే స్టేషన్ చేరుకున్నాడు కామరాజు. అతడునరించిన యాగాదులకు అసలు కారణం అందవలసిన ప్రమోషన్ కొరమీనులా చేతికందకుండా దాగుడు మూతలాడుతుంది చాలా రోజులుగా. అలా అవడానికి ఎవరిదో దిష్టి తగులుంటుందని, నరుడి చూపుకి నల్లరాయి సైతం బ్రద్దలవుతుందని కామరాజు భార్య అతన్ని భీమడోలుకి పంపించింది. అదేం విచిత్రమో మరి, ముగ్గురూ తిరుగు ప్రయాణంలో భీమడోలు రైల్వే స్టేషన్లో అడుగు పెట్టారో లేదో వర్షం విత్ వెంజెన్స్ అన్నట్లు కొండపోతగా కురవనారంభించింది. ఆకాశం ఏనుగుల సమూహం వంటి మబ్బుల్ని చెల్లా చెదురు చేస్తూ భూమండలాన్ని ఉరుములు మెరుపులతో అదరగొడుతుంది. అదే సమయమనుకుని కామేశ్వరరావు ఊదరగొట్టనారంభించాడు. దీపాల వేళ ఎలాగూ దాటిపోతుంది, వేళకాని వేళ ప్రయాణం ఎందుకని పూజార్లు చెప్తే విన్నావు? కామరాజు అదేమీ పట్టించుకోకుండా పీత కష్టాలు పీతవి అనుకుంటూ ఒక బెంచి మూలన దొరికిన స్థలాన్ని ఆక్రమించుకుంటూ తడిసిన జుత్తుని జేబు రుమాలతో తుడుచుకుంటూ దూరాన ఉన్న మరో బెంచీ వైపు వెళ్ళమని ఇద్దరికీ సూచించాడు. అప్పుడు సాంబశివుడు అన్నాడు, మంగళకరమైన ఈ రోజున ఇలా వర్షం కురవడం కూడా మంచికేనేమో. అలా అంటూ అతడు దూరాన ఉన్న బెంచీ వైపు కదిలి వెళ్ళిపోయాడు. అది పాజిటివ్ అవుట్లుక్ అంటే. అంతలో దెబ్బపైన దెబ్బ తగులుతున్నట్లు రైల్వేస్ ప్రకటన వినిపించింది.
అదెక్కడో డీరైలింగ్ ఏర్పడిందట. మరొక రెండు గంటల పాటు ట్రైన్ రావడం ఆలస్యమవుతుందట. దానికి ఎవరేమి చేయగలరని? కాసేపటికి ఎవరికి వారు సర్దుకొని కూర్చున్న తరువాత కామరాజు మనస్సులో అనుకున్నాడు, అయ్యో పాపం సాంబశివుడు, కబుర్ల ప్రోగైన వీడు ఇన్ని గంటల పాటు ఇటువంటి తడి వాతావరణంలో నోరు మెదపకుండా ఇన్ని గంటలు ఎలా గడపగలడో. గాలిలా నిత్య చాంచల్యంతో హడావిడితనంతో కూడుకున్న జీవనయానం వాడిది. కామేశ్వరరావు మనస్తత్వం అటువంటిది కాదు. తన మానాన తనుంటాడు. మాట్లాడితే మాటలు కలుపుతాడు, లేకపోతే ఊరుకుంటాడు. అవసరమైతే ఒంటరితనాన్ని వాటేసుకుంటాడు. అతడలా అనుకుని పట్టుమని పావుగంట కూడా కాలేదు. స్టేషన్ హాలు పక్క పక్కవాటా నుండి కేరింతలు మంచుగడ్డల్లా ఫెళఫెళా పైన పడ్డట్లు వినిపించాయి. ఇంతటి మందకొడి వాతావరణంలో ఇంత హుషారుగా కేరింతలు కొడుతున్నది ఎవరు చెప్పమా అనుకుంటూ కామరాజు లేచి నిల్చుని అటు చూపులు సారించాడు. ఇంకెవరు, కబుర్ల సుల్తాన్ సాంబశివుడే. ఇంతకీ ఏం చేస్తున్నాడని? హితోపదేశం చేసే గురుస్వాముల వారిలా కార్గో పెట్టెలపైన ఎద్దుగా కూర్చొని కథలపైన కథలల్లుతూ చెప్తున్నాడు. సహప్రయాణికులు సంగీత కచేరీకి వచ్చిన రసికుల్లా మారి హాహా ఓహో అంటూ ఉత్తేజపరుస్తున్నారు. భేషులపైన భేషులు పలుకుతున్నారు. అంతటి తడి వాతావరణంలో, జీవంలేని పరిసరాల్లో వీళ్ళందరికీ ఇంతటి ఉత్తేజం ఎలా తాకుతుందో. కామరాజుకు చప్పున పోయినేడాది జరిగిన ఉదంతం గుర్తుకొచ్చింది. సాముడికి పొరుగురులో ఉన్న ఇన్స్పెక్టరేట్లో సీనియర్ గ్రేడ్ స్టాఫ్గా ప్రమోషన్ ఇచ్చారు. కానీ దాన్ని స్వీకరించకుండా అతగాడు తిరస్కరించాడు. అంతటి దూర ప్రాంతాన పొలోమని కేవలం ఒకే ఒక అటెండర్ తోడుతో మరొక జూనియర్ క్లర్కుతో అక్కడ జీవితం గడపడం కష్టమని బాహాటంగా చెప్తూ ఎదురొచ్చిన సిరికి మోకాలొడ్డాడు. అదే కార్యాలయంలో సూపరింటెండెంట్గా ఉంటూ ఉన్న కామరాజు ఆ వార్త విని సాంబశివుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళాడు. అదేమిట్రా సాంబు, ఏమిటి క్రేజీ వ్యవహారం? రాకరాక వచ్చిన ప్రమోషన్ని కాలదన్నుకుంటావా? వెళ్ళినవాడి వెళ్ళినట్లుగా మూడు సంవత్సరాల లోపున మళ్ళీ ఇటు వచ్చేయవు ఇక్కడికి. దానికి కించిత్ కూడా చెదరకుండా బదులిచ్చాడు సాంబశివుడు. జీవితమంటే ప్రమోషన్ కాదు, సంపాదన అంతకంటే కాదు. జీవితమంటే ఆనందం, హాయి. దూది పింజమల్లే తేలుతూ నలుగురితో గిరీశంలా మెదలుతూ చట్టా పట్టాలేసుకుని కలివిడిగా తిరగడం. ఈశ్వరమని ఓ మూలనున్న ఒక చిన్న ఆఫీసులో ఓ కుర్ర క్లర్కుతో ఒక కుర్ర అటెండర్తో జీవితాన్ని హరించుకోమంటావా? అది నా వల్ల కాదు అంటూ వచ్చిన ప్రమోషన్ ఆర్డర్ని పక్కన పెట్టేశాడు.
హోరున గుర్తుకు వస్తూ ఉన్న అప్పటి ఆలోచనల్ని కట్టిపెట్టి స్పీడుగా వెళ్ళి, ఊరుగాని ఊళ్ళో ఈ హాస్య ప్రసంగాలంచారి ఏమిట్రా సాంబుడు, ఊరు కాలిపోతుందిరోయ్ మొర్రు అని మొరపెట్టుకుంటూ ఉంటే నీ వంటి వాడెవడో ఒకడు వచ్చి చుట్టకు నిప్పు కావాలని అడిగట్ట, మర్యాదగా ఇలా వచ్చి కూర్చో అని గద్దించాలనిపించింది కామరాజుకి. కాని మాటలు పైకి రాక ఆపుకున్నాడు. అతగాడి జీవన సారమే హాస్యప్రధానం. నిత్యము నవరస భరిత ప్రయోగం. వెళ్ళి చెప్పినా చెవిటివాని ముందు శంఖం ఊదినట్లే అవుతుంది. ఇప్పుడే కాదు, ఎప్పుడూ కొంతమంది ఇలానే తారసిల్లుతూ ఉంటారు. ఇవన్నీ పుర్రెతో పుట్టిన బుద్ధులు, అంత త్వరగా పోవు. అలా అనుకుంటూ తల విదిలిస్తూ వెనక్కి తిరగబోయి నివ్వెరపాటుతో చూస్తూ నిల్చుండిపోయాడు కామరాజు. ఆ రసిక సభాసదుల మధ్య తను కలలో కూడా ఊహించలేని వ్యక్తి కనిపించాడు. ఇంతకు అతడెవరని? ప్రమోషన్ లిస్టులో తన పేరు ఉండాలో ఉండకూడదో తేల్చుకునే అధికారం గల తన పై అధికారి మధురై బ్రహ్మనాయకం. స్టాఫ్కి సూపర్వైజర్లకి ఆయనంటే అలర్జీ. రీజనల్ హెడ్ క్వార్టర్స్లో ఉండవలసిన వ్యక్తికి ఇక్కడేం పని? సాంబశివుడి ప్రతి మాటకు రసాత్మకంగా తలాడిస్తూ చిత్తడి నేలపైన రుమాలు పరుచుకుని కూర్చున్నాడు. అతన్ని ఆ స్థితిలో చూసిన కామరాజు తట్టుకోలేకపోయాడు. రివ్వున వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ సార్ అని పలకరించాడు. కామరాజును చూసి, ఓ మీరా mister Kamaraj, how do you do అని స్పందిస్తూనే సాంబశివుడి ప్రసంగాన్ని వినడంలో మునిగిపోయాడు బ్రహ్మనాయకం. అకట నవరసాల్లో రెండవ స్థానం ఆక్రమించిన హాస్యానికి ఎంతటి ప్రాధాన్యత ఉంది కదూ! కామరాజు ఊరుకోలేదు, మళ్ళీ కదిపాడు. మ్యాటర్ అది కాదు సార్, మీరిలా చిత్తడి నేలపైన కూర్చోవడం ఏం బాగుంటుందో చెప్పండి. నాతో రండి, బెంచీపైన కూర్చుందాం. బ్రహ్మనాయకం లేవలేదు. It is okay, don't worry about me. అతడిది మన ఆఫీసే కదూ, ఒకటి రెండు సార్లు చూసినట్లు ఉన్నాను. చాలా సరదాగా మాట్లాడుతున్నాడు. ఎందుకు దాచడం గాని ఈ మధ్య ఆఫీసు గొడవల్లో పడి కుటుంబ వ్యవహారాల్లో పొర్లి నవ్వడం పూర్తిగా మర్చిపోయాననుకుంటున్నాను. ఈరోజు మళ్ళీ నవ్వుతున్నాను. అన్నట్లు మీరు మీ ప్రమోషన్ గురించి దిగులు పడుతున్నట్లున్నారు. మరొక వారం రోజుల్లోపల మీ చేతికి ప్రమోషన్ ఆర్డర్ అందుతుంది. ఇక మీరు నిశ్చింతగా వెళ్ళి కూర్చోండి అంటూ సాంబుడి వైపు తల తిప్పుకున్నాడు. Straight from the mouth of the horse అన్నట్లు తన ప్రమోషన్ విషయం బ్రహ్మనాయకం నోటి నుండి విన్న తరువాత కామరాజు తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. మరి కాసేపటికి దూరాన రైలు కూత వినిపించి సాంబశివుడికి కామేశానికి చేతులుపాడు. వెంటనే కార్గో పెట్టెలపై నుండి క్రిందకు దిగిరమ్మని, నవ్వుల కచేరీ చాలించమని.
నాలుగు రోజులుగా సాగుతూ ఉన్న విజిలెన్స్ ఇన్స్పెక్షన్ వాళ్లు లేవనెత్తుతూ ఉన్న క్వరీల తాకిడి వల్ల కామరాజు ఆ రోజు ఇంటికి చాలా ఆలస్యంగా చేరాడు. అప్పుడప్పుడు శారీరక శ్రమ కంటే మానసికపరమైన అలసట ఎక్కువ ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. తంబూరా తీగల్ని చెవుల వరకు లాగి వదిలినట్లు సొలసిపోయిన నవనాడులు గింగురుమంటూ హోరెత్తిస్తాయి. భోజనం కాగానే అతడికి అలా ఆరు బయటకు వెళ్ళి కాసేపు నడిచి రావడం అలవాటు. కానీ ఆ పని చేయలేకపోయాడు. తన కోసం బల్లపై ఉంచిన పాల కప్పును కూడా ముట్టుకోకుండా పడకపైన వాలిపోయాడతను. అప్పుడు మంజుల వచ్చి చెప్పింది, కామరాజు మిత్రుడెవరో ఫోన్లో పిలుస్తున్నాడని. అరమోట్పు కళ్లతో చూస్తూ అడిగాడతడు ఫోన్ చేస్తున్నదెవరని. ఇంకెవరు, వెతుక్కుంటూ వస్తున్న ప్రమోషన్లను ఎడాపెడా తోసి పుచ్చేస్తూ ఉంటాడే అత్తారిసారని వద్దన్నట్లు మీరు ప్రియంగా పిలిచే సాంబుడు. ఏం చెప్పమంటారు అడిగిందామె. అతడు బలవంతంగా కళ్ళు విప్పేందుకు ప్రయత్నిస్తూ సారీ అన్నాడని చెప్పు, రేపు నేనే స్వయంగా వచ్చి మాట్లాడతానని చెప్పు అంటూ అటు ఒత్తిగిల్లాడు కామరాజు. అలా మంచి గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఎవరో తట్టి లేపుతున్నట్లనిపించింది. భళ్ళున కళ్ళు తెరిచాడు కామరాజు. ఎదుట భార్యామణి. మా వదినకు పురిటి నొప్పులు ఆరంభమైనట్లున్నాయి. చేతిలో రెడీ క్యాష్ లేదట. ఏటీఎం స్టాల్ ఎక్కడో దూరాన ఉందట. మనల్ని క్యాష్ అడిగి తీసుకెళ్ళడానికి వచ్చినట్లున్నాడు మా అన్నయ్య. ఆ మాట విన్నంతనే కామరాజు ఉన్నపాటున ఉలిక్కిపడుతూ లేచి హాల్లోకి వచ్చాడు. నువ్వా బావా? ఇప్పుడు నా వద్ద కూడా రెడీ క్యాష్ లేదు. అప్లై చేసిన క్రెడిట్ కార్డు ఇంకా రాలేదు. కాసేపు ఆగావంటే అరగంటలో తెచ్చిస్తాను అంటూ అతడు దుస్తులు మార్చుకుని ఇంటి ముంగిట ఉన్న బైకుని సర్రున స్టార్ట్ చేసి సాంబశివరావు ఇంటివైపు పోనిచ్చాడు. ఊర్లో సాంబుడికి భూమి పుట్రా ఉండటాన కౌలు డబ్బులు అడ్డు లేకుండా వస్తుంటాయని అతనికి తెలుసు. తిన్నగా సాంబశివుడి ఇల్లు చేరుకుని బైకుని ముంగిట ఉంచి వసారాలోకి దూసుకువెళ్ళాడు. కాని వెళ్ళినవాడు వెళ్ళినట్లుగా ఆగిపోయాడు. తలుపు తట్టకుండా బెర్ర బిగుసుకొని నిల్చుండిపోయాడు. లోపల్నుంచి అతనికి ఏవేవో శబ్దాలు వినిపించాయి. గాజుల గలగలలు, గొలుసుల రాపిడ్లు చెవులకు సోకాయి. ఉన్న పళంగా తల విదిలిస్తూ డోర్బెల్ గట్టిగా నొక్కాడు. సాంబశివుడు తల వెనుక వెలిగే చక్రమేదో ఉన్నట్లు నవ్వుముఖంతో తలుపు తీశాడు. వాడెప్పుడూ నవ్వుముఖంతో అలాగే ఉంటాడు. ప్రమోషన్లు కాలదనుకున్నవాడు అలా నవ్వుముఖంతో ఎలా ఉండగలడో కామరాజుకి అంతుపట్టడం లేదు. వచ్చిన విషయం తెలుసుకున్న వెంటనే సాంబశివుడు ఇసుమంత జాప్యానికి కూడా అవకాశం ఇవ్వకుండా లోపల నుంచి క్యాష్ తెచ్చిచ్చాడు.
సొమ్ము అందుకున్నాడు గాని కామరాజు thanks చెప్పలేదు. సాంబశివుడి ముఖంలోకి సూటిగా షార్పుగా చూస్తూ అన్నాడు, నేనిప్పుడు అర్జెంటు పనిపైన వచ్చాను. లేకపోతే ఈ పాటికి నీ వ్యవహారం అగ్గి గుగ్గిరమైపోయిండు. పెళ్ళాం ఇంట్లో లేకపోతే నువ్వు వెలగబెట్టే మన్మథలీలలు ఇవా? అదే వికారమైన నవ్వుముఖంతో సంగతేమిటన్నట్లు తల ఊపుతూ చూశాడు సాంబుడు. ఈసారి కామరాజు కటువుగా ముఖభావం చూపిస్తూ అన్నాడు, ఇన్నాళ్ళు నీపైన నేను నేనేమిటి అందరూ పెట్టుకున్న సదభిప్రాయాన్ని త్రుటిలో బుగ్గిపాలు చేసుకున్నావు. పెళ్ళాం పిల్లల్ని తీసుకుని ఊరికెళ్తే నువ్వు చేసే ఘనకార్యం ఇదేనా? పగలేమో నుదుట ఆమాం బాపతు పట్టనామాలు, ఊరంతా శ్రీరంగనీతులు, రాత్రి వాలేటప్పటికీ దూరేవేమో చీకటి గుడిసెలేను. అంతేకదూ? ఇంతకీ నువ్వేమనుకుంటున్నావు? చెప్పదలుచుకున్నదేమిటి? ఆ మాటతో కామరాజుకి చిర్రెత్తుకొచ్చింది. మొదట ఆ నవ్వు ముఖాన్ని మామూలు ముఖంగా మార్చుకో, నన్ను మోకింగ్ చేస్తున్నట్లు ఉంది. సాంబుడు మళ్ళీ నవ్వాడు. ఇంతకీ జరిగిందేమిటట? కామరాజుకి మొదటిసారి మిత్రుడిపైన అసహ్యం పుట్టుకొచ్చింది. నాకేమీ తెలియదనుకుని వెర్రవీగుతున్నావు. ఒకటి కాదు, ఇద్దరు ముగ్గురు ఆడాళ్ల గొంతులు కేరింతలు కొడుతూ మాట్లాడుతూ ఉండడం విన్నాను. అలికిడి విని ఆ రాత్కా రాణీలు లోపలికి పారిపోయి దాక్కున్నట్లున్నారు. చివరకు ఇంద్రలోకంపైకి దాడి చేసినప్పుడల్లా ముగ్గురు నలుగురు అప్సరసల్ని పడగదిలోకి పంపాలని కింకపెట్టే రాక్షస రసికుడు వజ్రనాభుడిలా తయారయ్యావన్నమాట. అదా సంగతి నీ కోపానికి కారణం. నాకిప్పుడు అర్థమైంది. నువ్వు అనుకుంటున్నట్లు వాళ్ళు మనవాళ్లు కారు. వెలయాళ్లను మనవాళ్లు అనకు. నీకున్న చౌకబారు ఆడాళ్లను నాతో జమకడతావా? అయ్యో రామా, చెప్తే వినిపించుకోవేం. మనలా వాళ్ళు మనుషులే కారు. ఆ ఆడాళ్లు ముగ్గురు ప్రేతాత్మలు. నేనొకరోజు శ్మశాన వాటిక పక్కనుంచి వస్తూ ఉంటే నాకు పరిచయం అయ్యారు. మనలా చాలా జాలీ టైపులే. నన్ను చూస్తుంటే ఎగతాళిగా ఉందా? లేక ప్రేతాత్మను ఊసెత్తి నన్ను హడలగొట్టాలని చూస్తున్నావా? సరే, నేనెంత చెప్పినా వినే మూడ్లో లేనట్లున్నావు. నలుగురితో కబుర్లాడమంటే నాకు ప్రీతికరమని నీకు తెలుసు కదా. ఆ విషయంలో నేను తారతమ్యాలు చూడనని కూడా నీకు తెలుసుగా. ఇంట్లో మా ఆవిడగానే ఉంటే నేనెందుకు వాళ్లతో కబుర్లు పెట్టుకుంటాను? ఇక విషయానికి వస్తాను. వాళ్లతోనే వాళ్ల ఉనికి గురించి చెప్పిస్తాను. అయితే ఒకటి, ప్రేతాత్మలన్నీ చెడ్డవి కావు. మన మధ్య ఎలాగైతే మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారో వాటి మధ్య కూడా అలాగే. ఇంకా చెప్పాలంటే వాళ్లకు స్వర్గద్వారాలు తెరచుకోవడానికి సమయం పడుతుంది. కావున చిత్రగుప్తుడికేమో చూపు మందగించి పాప పుణ్యాల లెక్కలు చూడడంలో స్లో అయిపోతున్నాడు. ఈ కారణాన ప్రేతాత్మలు మన చుట్టూ తిరుగాడుతూ ఉంటాయి.
వాటి వాటి లెక్కలు తేలేంతవరకు ఎవరికీ హాని చేయవు. మొత్తం ముగ్గురున్నారు. ముగ్గురికి ముగ్గురు నృత్య శిఖామణులే. ఇప్పుడు చూస్తూ ఉండు అంటూ చూపులు మళ్లించి పలికాడు. మేడం రమ్యప్రభ, ఏది మీ మయూరి నాట్యాన్ని గజ్జెలు కొట్టి గాంధర్వ గానంతో వినిపించని అన్నాడు. ఆశ్చర్యం! గజ్జెలు ఘళ్ళు ఘళ్ళున కామరాజు చుట్టూ వినిపించసాగాయి. కామరాజు అదిరిపోయి వెనక్కి జరిగాడు. సాంబశివుడు మళ్లీ అందుకున్నాడు. ఇక రెండవది కూచిపూడి. భామాకలపం బహు ముచ్చటగా నాట్యమాడి వినిపిస్తుంది. వసుంధర, ఇలా రామ్మ. ఆ పిలుపుతో కామరాజు చుట్టూ జంట పదాల వంటి పాదాల సవడితో అదే రీతిన ఘల్లు ఘల్లున వినిపించసాగింది. ఈసారి కామరాజుకు నిలువెల్లా ముచ్చెమటలు పోశాయి. విసుగు నిప్పు రవ్వై నసాలానికి అంటుకుంది. ఏమిటి ఇదంతా సాంబు? నీ పోచుకోలు కబుర్లు వినడానికి ఎవ్వరూ దొరకలేదని దయ్యాలతో భూతాలతో స్నేహాలు చేస్తావా? ఇంతటితో ఇదంతా ఆపు. మీ ఆవిడ ముందు పిల్లల ముందు ఇవన్నీ చూపించకు. ధమారమని గుండాగి కింద పడతారు. ఇక వస్తాను అన్నాడు. కాని సాంబశివుడు కామరాజుని వెళ్ళనివ్వలేదు. ఆగాగు, మరి మూడో నృత్య కళాకారిణి ఏమో కథాకళి డాన్సర్, పేరు శోభనాదేవి. ఈమెకు నృత్య కళ గురించే కాదు, మంత్రశక్తుల గురించి కూడా తెలుసు. చూడ్డానికి వృద్ధ కళాకారిణే గాని యువ కళాకారిణులకు మూడు చెరువుల నీళ్లు తాగిస్తుంది అంటూ మరొక పిలుపు ఇచ్చాడు సాంబుడు. ఉన్న ఫళాన కళ్ళు మూసుకున్నాడు కామరాజు. ఈసారి సర్వమూ భయానకం. ఆ వృద్ధ స్త్రీ నాట్యం ఎటువంటి నాట్యమో ఎటువంటి విన్యాసమో తెలియదు గాని తెల్లటి మంచు పొగ ఉన్నపాటున కమ్మేసింది. నలువైపులా ధూళి రేగిపోయింది. ఫ్యాన్లన్నీ అవధికి మించిన వేగంతో గిర్రున తిరుగుతూ విరిగి ఒరిగి కింద పడసాగాయి. గోడనున్న పటాలన్నీ పటపటా ఊడి గాలిలో ఊగిసలాడసాగాయి. మరి కాసేపటికి ఆకాశం నుండి రాలుతున్నట్లు నిప్పు కణికలు నడినెత్తిన పడసాగాయి. ఒరే సాంబు, ఈ భూతాల నుండి నన్ను కాపాడరా అంటూ పెద్ద పెద్దన అరుస్తూ కింద పడ్డాడు కామరాజు. తుళ్ళి పడుతూ కళ్ళు తెరిచాడు. ఆశ్చర్యం! ఎట్టెదుట సాంబుడు లేడు. వాడి శ్మశాన నేస్తాలు ముగ్గురు నృత్య కళాకారిణులు లేరు. అసలు శబ్దమే లేదు. ఏమయ్యారు, ఎక్కడికెళ్లారు అంటే ఇదంతా కలన్నమాట. ఏమో, ఎవరు చెప్పొచ్చారు? రేపు ఉద్యోగ విరమణ చేసి ఒంటరితనం ఆవహించి పంచన కబుర్లాడటానికి ఎవరూ దొరక్కపోతే సాంబుడు నిజంగా నేల శ్మశానాల బాట పట్టి ప్రేతాత్మలతో జతకట్టి స్నేహాలు చేసినా చేస్తాడేమో. కబుర్ల సుల్తాన్ కదూ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.